తర్వాత మా వదిన చనిపోయింది.
తర్వాత జరిగిన ఎన్కౌంటర్ మీ వదిన చనిపోయారు. తర్వాత మీరు ఏఓబికి వెళ్ళిపోయారా?
లేదు లేదు, చర్చలు అనుకుంటారంటే 2004లోనే వదిన చనిపోయింది.
వదిన చనిపోయారు. మీరు తర్వాత ఎంతకాలం ఉన్నారు ఇక్కడ?
2004 కాదు 5 జనవరిలోనేమో చర్చల టైము, జనవరిలో మా వదిన చనిపోయింది. నేను 6లో 7లో నేను వెళ్ళింది.
అంతవరకు ఇక్కడే ఉన్నారు.
అంతవరకు ఇక్కడే ఉన్నాము.
ఎక్కడున్నారు అప్పుడు?
నల్లమల ఏరియా, టైగర్ ప్రాజెక్టు.
అప్పుడే మీరు దానికి రిటాలేషన్ ఏం చేయలేదు?
మాకు చేతనైన కాడికి చేస్తున్నాము.
ఏం చేశారు?
కానీ ఎక్కడన్నా వస్తే ఇప్పుడు మా అంటే మెయిన్ ఆ టైంలో మా సంఖ్య తక్కువ ఉన్నది, పోలీసు బలగాలు పెద్ద ఎత్తున తిరుగుతున్నాయి. ఆ టైంలో మనకు మనం కాపాడుకోవడం అనేటువంటిదే మెయిన్.
అవును.
కాబట్టి నాయకత్వము పైన ఏదైనా మీటింగు జరుగుతున్నటువంటి టైంలో నాయకత్వానికి రక్షణగా పోలీసులు వచ్చేటువంటి రూట్లలో ఆంబుషులు పెట్టుకొని ఉండడం అనేటువంటిది. అట్లా అటు దోర్నాల మండలము తమడపల్లి అనేటువంటి విలేజ్లో బోర్ దగ్గర మైన్ పెట్టినాము, ఈ చేతి పంపు దగ్గర మైన్ పెట్టి అక్కడ సరే నువ్వు ఇక్కడ ఉండాలి, కొండ మీద ఉండి పోలీసులు అక్కడికి నీళ్ళ కోసం వస్తారు కదా అప్పుడు పేల్చాలని చెప్పారనమాట. ఇంకా స్కౌట్ గిౌట్ ఏం లేదు, మేము ముగ్గురం ఉన్నాము. ముగ్గురము మైన్ పోలీసులు అక్కడికి వచ్చేసి నీళ్లు తాగి అటట ఆ టైంలో మైన్ పేల్చినాము. కానీ పేలింది, కానీ ఎవరికి వాళ్ళకు ఇద్దరికో ఏమో చిన్న గాయాలైనాయి, కానీ పెద్ద పెద్ద డ్యామేజ్ ఏం కాలేదు వాళ్ళకి.
అంత తెలివి లేకుండా వచ్చారు పోలీసులు?
ఆ నీళ్ళ దగ్గర కదా మోటార్ బోర్ దగ్గర పెడతారు అనేటువంటి ఉంటారు. ఈ కొండలలో కొంచెం ప్లెయిన్ ఏరియా, ప్లెయిన్ ప్రాంతంలో ఉంటుంది దాదాపు అంత దూరం.
ఆహా. ఆహా. మరి ఎప్పుడు ఎందుకు వెళ్ళావు మరి నల్లమల్ల నుంచి?
ఆ నల్లమల నుండి పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే అంటే ఉన్నటువంటి క్యాడర్ను మనం కాపాడుకోవాలి, ఇక్కడ నుండి కొంతమందిని అన్ని ఉన్న క్యాడర్ను ఇక్కడ ఉంచు ఆ పార్టీ ఆదేశాల మేరకే మేము వెళ్ళింది.
ఆ ఉద్దేశంతో పార్టీ ఆదేశాల మేరకు ఏఓబి డీకేకి ఎలా వెళ్ళారు?
ఏఓబి కాదు, డీకే వెళ్ళింది బయట నుండే. బయట నుండి వెళ్ళాలంటే ఆల్రెడీ అప్పటికే మేము మా పోలీసు నిర్బంధం విపరీతంగా ఉంది.
అప్పటికే పోలీసు నిర్బంధం విపరీతంగా ఉంది,
తర్వాత ప్రత్యేకంగా మా ఫ్యామిలీ మీద ఎక్కువ ఉంది.
ఎక్కువ ఫోకస్ ఉంది.
అప్పటికి మా అమ్మ చనిపోయింది, మా వదిన చనిపోయింది, ఫ్యామిలీ అంతా పార్టీలో ఉన్నాము.
అవును. మరి ఎలా వెళ్ళారు?
ఇట్లా అనేటువంటి దాంతో సరే గుర్తుపడతారు. ఆల్రెడీ కొంతమంది చెప్తున్నారు, మాజీలు అంటే బయటకు వచ్చి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, ఇట్లా ఊర్లలోకి వచ్చి ఇదిగో ఈమె కనిపించిందా, ఈమెకి ఇంత ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు, ఈ అన్న కనిపిస్తే ఇంత ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అన్నారు. అయితే ఎట్లయినా గుర్తుపడతారు పోతే, ఎందుకంటే నాకు కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఉన్నాయి ఈ పచ్చబొట్లు, వీటిని కూడా పేపర్లలో వేసిండ్రు ఇట్లాంటివి ఉన్నటువంటి అని చెప్పేసి.
అవును.
అందుకు అప్పుడు పార్టీ ఏంటంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే నువ్వు అంటే ఏరే కులము ఫీలింగు ఇలాంటివి ఏముండొద్దు, మనం పార్టీ కోసము ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్ళాలి, కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే మనం ఈ ముస్లిం బురకా వేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి బురకా వేసుకొని మేము మా ఊరికి వచ్చేసి 2 రోజులు ఆగినాం. మేము మా ఊరి దగ్గరికి వచ్చేసి మా నాన్నను అందు కలిసేసి వెళ్దాము, బంధువులను కలిసేసి వెళ్దామని ఉన్నది ఆ దగ్గరలోనే. మా నాన్నను బంధువులను కలిసినాము. ఇంకా అక్కడ నుండి కంభము రైల్వే స్టేషన్కి వచ్చి రైల్వే స్టేషన్లో నాతో పాటు ఇంకొక అమ్మాయి హిందీ ఉన్న అమ్మాయి వచ్చింది, మీరు ఇంటర్వ్యూ చేసి ఉంటారు రజిత అని.
రజిత కాదు అమ్మాయి పేరు, జయ జయ జయ
హుస్సేన్ బియా? హుస్సేన్ బియా జయ?
ఉషాన్ బి జయనేమో అలియాస్ నల్గొండ.
నల్గొండ. ఆ!
ఆ అమ్మాయిని పంపించారు నాతో పాటు.
హ్మ్. హ్మ్.
ఇక మేమిద్దరం హిందీ అంటే నేను మమ్మల్ని పంపించింది రాయపూర్ పంపించారనమాట.
ఆహా!
అక్కడ హిందీ రాదు, నాకు హిందీ రాదు, ఆ అమ్మాయి అయితే హిందీ మాట్లాడుతుంది కదా అని చెప్పేసి పంపించారు. ఇక్కడ నుండి పంపిస్తున్నాక ఈడ స్టార్టింగ్లోనే చెప్పారనమాట, నువ్వు మూగి అమ్మాయిలాగా ఉండాలి, ఎందుకంటే నీవు వాళ్ళు ఒకవేళ డౌట్ పడి నిన్ను ఇది చేస్తే నీకు బురకేసుకుంటివి, భాష రాదాయా, మరి నువ్వేం మాట్లాడినా ఇబ్బంది అవుతుంది, అందుకని నువ్వు హిందీలో మాట్లాడొద్దు, మూగి అమ్మాయి అని చెప్పిద్ది ఈ అమ్మాయి అని చెప్పిర్రు.
హ్మ్. హ్మ్. ఆ! అసలేం మాట్లాడొద్దు.
మేము రైల్వే స్టేషన్లో దిగడమే మా ఊరు నుండి వచ్చేటువంటి ఆ రోడ్డు మీద దిగినాము. ఆ రోడ్డు మీద నుండి ఆడికి నడుచుకుంటూ పోవాలి. ఆడొచ్చి దిగేసి ఆటో అబ్బాయి నేను రానక్క అన్నాడు.
హ్మ్.
సరే అని చెప్పేసి ఆ అబ్బాయిని దింపేసి వెళ్ళిపోయినాము. అయితే మమ్మల్ని ఆడ దింపింది ఈయన పక్కన గేట్ మేను, ఆ గేట్ మేన్ ఉంటుంది.
ఆ! గేట్ మ్యాన్ ఉంటాడు.
ఆ గేట్ మేన్ మమ్మల్ని ఎంత పరిశీలిస్తున్నాడని మేము పరిశీలించలేదు, మమ్మల్ని పరిశీలిస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేటువంటిది.
ఆ!
అప్పటిదాకా నేను మాట్లాడుతూనే ఉన్నా. ఈయన మళ్ళీ అక్కడికి వచ్చాడనమాట. ఆయన డ్యూటీ అయిపోయింది, ఏరే వాళ్ళు డ్యూటీకి వచ్చిండ్రు, ఆయన అక్కడికి వచ్చిండు.
హ్మ్.
వచ్చి ఎక్కడికి వెళ్ళాలి మీరు అన్నాడు.
<chuckles>
అంటే మేము రాయచూరు వెళ్ళాలి అన్నాము అని ఈ అమ్మాయి చెప్పింది.
ఆ!
అంటే ఈ అమ్మాయి ఎవరు, మీది అసలు ఏ ఊరు అన్నది. మాది గన్నెపల్లె అన్నాము.
ఆ! ఆ!
గన్నెపల్లె సర్పంచ్ ఉంటాడు అక్కడ ముస్లిం అతను, ఆయన పేరు చెప్పినాము, వాళ్ళ కూతుర్లము అన్నాను.
ఆ! ఆ!
ఆయన కూతుర్లే లేరు కదా అన్నాడు. నిజంగా ఆయన కూతుర్లు ఉన్నారో లేదో కూడా మాకు తెలియదు, ఆయన పిల్లలు లేరు అని చెప్పేసి, అంటే వీళ్ళు జనాలకి ఇవన్నీ తెలిసిద్దా అని మేము అనుకున్నాము.
ఆ! ఆ!
అట్లా చెప్తున్నాయని ఆయనకు లేరు కదా అన్నాడు. ఏం ఇంత ఎందుకు అమ్మాయిని కొంచెం, అమ్మాయి కొంచెం కంగారు అవుతుంది, ఈ మరి ఇప్పటిదాకా ఈ అమ్మాయి మాట్లాడింది కదా ఇప్పుడు మూగిది అంటున్నావు అని చెప్పేసి అన్నాడు.
ఆ!
అంటే లేదన్నా ఆ అమ్మాయికి అసలు మాటలు రావు, మా అక్కనే, మా బావకు ఏడే అక్కడ యాక్సిడెంట్ అయింటే మేము వెళ్తున్నాం అర్జెంటుగా అని చెప్పేసి చెప్పింది. అయినా ఆయన ఇంటలేడు, పోలీసులో ఫోన్ చేస్తానన్నాడు.
ఆ!
సరే అని చెప్పేసి నేనే పిలిచిన, ఇక సరే ఇట్రా అన్నా అని చెప్పేసి సైగత తీసుకుపోయినా.
హ్మ్.
తీసుకుపోయి మేము పలానా, నిజమే నువ్వు డౌట్ పడుతున్నది నిజమేను, మేము నక్సలైట్లము, ఏరే పని మీద నాకు హెల్త్ బాగాలేదు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి. అబ్బా అక్క దండమక్క మీకు అని చెప్పేసి, ఆయన ఎక్కడో మన పార్టీ ఏరియాలో ఉన్నటువంటి అతను, అక్క అసలు మీరు ఎందుకక్క ఇట్లా, నేను ఇది లేడీస్ పెట్టెలో ఎక్కిస్తాను, మీరు రండి ఇక్కడ ఉండొద్దు అసలు అని చెప్పేసి వెంటనే ఆయన రూమ్కి తీసుకొని వచ్చి పెరుగన్నం పెట్టిండు. తీసుకెళ్ళి ట్రైన్ వచ్చే టయానికి తీసుకెళ్ళేసి లేడీస్ కంపార్ట్లో ఎక్కించిండు, పంపించిండు. ఫోన్ నెంబర్ ఇచ్చిండు మాకు, ఏదన్నా ఇబ్బంది అయితే నా పేరు చెప్పండి అక్క, ఇబ్బంది ఏం లేదు మీకు, కానీ ఇలా మీరు కొంచెము అమ్మాయి ఏమో మాట సరిగా మాట్లాడడానికి వస్తలేదు, నువ్వేమో మరి మూగామో అని చెప్తున్నావు, ఈ బురకేసుకుంటివి, మరి కొంచెం ఇబ్బంది అవుతుంది, జాగ్రత్త మీరు అని చెప్పేసి మమ్మల్ని పంపించేసిండు.
హ్మ్.
మరుసటి రోజు మళ్ళీ మాకు ఫోన్ చేసిండు, ఏమక్క క్షేమమేనా అన్న? క్షేమమే.
అప్పుడు తుపాకీ ఉందా మీ దగ్గర?
తుపాకులు ఏం లేవు, మేము బయటకు వెళ్ళేది కదా, తుపాకులు ఏముంటాయి మా దగ్గర, చెక్కింగ్లు ఇవన్నీ జరుగుతాయి, ఏముండవు కదా, ఏముండవు.
ఆహా! హుహు. అవును. అంటే డైరెక్ట్‌గా ఎక్కడ ఖమ్మంలో ట్రైన్ ఎక్కారా?
ఖమ్మంలో ట్రైన్ ఎక్కినాము, రాయపూర్ వెళ్ళినాము, రాయచూరు వెళ్ళినాము, కర్ణాటక రాయచూరు వెళ్ళినాము.
రాయచూరు, కర్ణాటక. ఆ! దిగి?
మేము వెళ్ళిన టయానికి ఏపీటీకి రాలేదు. అసలు మేము వెళ్ళిన టైము అంతా ఏపీటీలు అన్నీ మేము వెళ్ళేసి, నేను వెళ్ళి బయటకు వచ్చినాము. ఆ రాయచూరు వెళ్ళేసరికి బీకే ఎన్కౌంటర్ జరిగింది, బాలకృష్ణ ఎన్కౌంటర్, సీసీ నెంబరు.
హుహు. అవును. ఆ!
ఆయన్నతో లింక్ అయ్యి మా ఏపీటీలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ శాఖమూరి అప్పారావు, అక్కడ బీకే, వీళ్ళిద్దరూ ఏపీటీలను సమన్వయం చేసుకోవాలి. అక్కడ శాఖ బాలకృష్ణ ఎన్కౌంటర్ జరుగుతున్నా కానీ ఏపీటీలన్నీ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. మొత్తం అసలు ఏపీటీలు ఎవరికి మిగిలిన వాళ్ళకు తెలియదు.
హ్మ్.
అట్లా ఏపీటీలన్నీ మిస్ అయిపోయినాయి. మా ఏపీటీకి వచ్చేటువంటి వాళ్ళు ఎవరు రాలేదు, పంపలేదు. ఇంకా వాళ్ళకు ఆయన అసలు సీసీ నెంబర్ ఎన్కౌంటర్ అయ్యిండు కాబట్టి ఇంకా ఏపీటీకి పంపే వాళ్ళు ఎవరు ఉంటారు, ఎవరు పంపలేదు. ఇక ఒకవేళ పంపిన తర్వాత మీరు ఎక్కడ ఉండాలి ఆ టైంలో అంటే, నాకు అన్న అంతకుముందే ఇక్కడ ఈ ఏరియాలో మ్యారేజ్ అయింది నాకు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ రాష్ట్ర కమిటీ సభ్యుడు జీవను అలియాస్
హ్మ్.
ప్రకాష్ అలియాస్ జీవన్ పేరుతో ఉన్నాడు.
హ్మ్.
ఇట నల్లమల దళం ఈ టైగర్ ప్రాజెక్టు దళ కమాండర్గా ఉన్నాడు మా మ్యారేజ్ అయినప్పుడు. తర్వాత డీవీసీ నెంబర్ అయింది, తర్వాత హెచ్జెడ్సీ నెంబరు. అటు గుంటూరు బాధ్యతలు చూసేటువంటి వాడు. గుంటూరు నుండి అటు పార్టీ పంపించేసింది, ఆల్రెడీ గుంటూరు నుండి అటు డీకేకి పంపించేసింది సూర్యంను.
హ్మ్.
అప్పటికి నాకు సూర్యంను ట్రాన్స్ఫర్ చేసినారనే విషయం అయితే నాకు తెలియదు, చెప్పలేదు నాకు పార్టీ వాళ్ళు కూడా చెప్పలేదు.
హ్మ్.
నువ్వు వెళ్ళాలి, నీ అవసరం అక్కడ ఉంది అని చెప్పిండ్రు. మన పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా వెళ్ళాలి అంటే సరే అన్నాము, వెళ్ళినాము. ఆ టైంలో ప్రకాష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఆదోన్లో ఉన్నారు.
హుహు.
ప్రకాష్ వాళ్ళది కర్నూలు జిల్లా, నేను మ్యారేజ్ చేసుకున్న అతనిది కర్నూలు జిల్లా. అయితే ఆ కర్నూలు జిల్లా ఆదోని దగ్గర కడితోట అనేటువంటి గ్రామము. ఆ గ్రామంలో ఉండి వాళ్ళ అన్న వాళ్ళ వదిన వాళ్ళు ఆదోని టౌన్లో ఉండేవాళ్ళు. ఒకవేళ మీకు ఏదన్నా ఇబ్బంది అయితే, రాయచూరే కదా మీరు వెళ్ళేది, మీకు ఏదన్నా ఇబ్బంది అయితే ఇదిగో అన్న వాళ్ళ నెంబర్ తీసుకొని అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. అట్లా వాళ్ళ నెంబర్లు ఇస్తే వాళ్ళకి వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, తీసుకెళ్ళిండ్రు. ఆడ దాదాపు నెల రోజులు ఉన్నాం మేము ఆదోనిలో, నెల రోజులు ఉన్నాము.
ఆదోనిలో. హ్మ్.
అయితే మాకు ఫోన్ నెంబర్లు ఇచ్చి పంపించిండ్రు. అప్పారావు అప్పటికి బయటికి వెళ్ళిపోయినాడు, ఇక్కడ లోపల లేడు, బయటికి వెళ్ళిపోయిండు. అప్పారావు నెంబరు, అప్పారావు ఈ రామచంద్ర అనేటువంటి హెచ్జెడ్సీ నెంబర్ ఆయన కూడా, ఆ అన్న కూడా బయటనే ఉన్నాడు అప్పుడు. ఆయన నెంబర్ ఇచ్చిండ్రు. వీళ్ళు ఎవరైనా మీరు మీ ఫోన్లు గిన్లు మాకేమి ఇవ్వలేదు, ఎక్కడన్నా వెళ్ళేసి మామూలు కాయిన్స్ దాంట్లో చేయండి అని చెప్పేసి చెప్పారనమాట. ఇక మధ్య మధ్యన ఏదో టైం వాళ్ళు చెప్పిన ప్రకారం 3 రోజులకు 4 రోజులకు వెళ్ళేసి ఫోన్ చేయడం, మళ్ళీ వచ్చి కామ్గా ఇంట్లో ఉండడము. అట్లా నెల రోజులు ఉన్నాం అక్కడ. నెల రోజుల తర్వాత అప్పారావు ఫోన్ కలిసింది. అప్పారావు మా దగ్గరికి గుంటూరు అతను ఒక అతను పంపించిండ్రు. సరే నువ్వు వెళ్ళేసి వాళ్ళను మళ్ళీ బురకా వేసుకొని, ఇద్దరిని బురకా వేసుకొని ఇద్దరిని వేరువేరుగానే కూసబెట్టాలి అని చెప్పిండ్రు.
హ్మ్.
సరే అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక ఇద్దరిని వేరువేరుగానే ఉండాలి అని చెప్పి కూసబెట్టుకొని తీసుకుపోయిన తర్వాత మేము మమ్మల్ని గుంటూరు దగ్గర వరకు తీసుకుపోయిండు. ఆహా వైజాగ్ దగ్గర తీసుకుపోయిండు అబ్బాయి. ఇటు ఎటో బెంగళూరు కల్లి తీసుకుపోయిండు. ఇటు అంతా తిప్పేసి గుంటూరు వైజాగ్ దగ్గరికి వైజాగ్కి వెళ్ళినాము.
వై
వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని కొంచెం ఫాలో అవుతున్నారు, నన్ను ఫాలో అవుతున్నారు మెయిన్. నిన్ను ఫాలో అవుతున్నారు, నిన్ను ఎక్కువ చూస్తున్నారు, కాబట్టి నీ అంటే నేను ఉండను అన్నది ఈ అమ్మాయి. సరే నువ్వు నేను కూడా చెప్పిన, ఒకవేళ ఏదన్నా అయితే నేను కావాలి కదా తప్ప నాతోటి ఉన్న వాళ్ళు ఎందుకు, మీ ఇద్దరు వెళ్ళండి, నేను ఎటో దిట్టు వస్తాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఆ అమ్మాయి అంతటా అమ్మాయి మళ్ళీ అదే ఇంటికి చేరుకున్నది, మా బావ వాళ్ళ ఇంటికి.
హ్మ్.
తర్వాత నేను ట్రైన్ ఎక్కినాము. ట్రైన్ ఎక్కేసి గుంటూరులో దిగేసిన, నన్ను ఫాలో అవుతూనే ఉన్నారు. గుంటూరులో దిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఫాలో అవుతూనే ఉన్నారు. అయితే అక్కడ పెద్ద ఎత్తున ఈ వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ వలస బ్యాచ్లలో నేను కలిసిపోయినా. ఇక ఆ వలస వచ్చిన వాళ్ళల్లో పోయేసి వాళ్ళలోనే కూర్చొని వాళ్ళలోనే ఉంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అట్లా ఉన్నా.
హుహు.
ఎక్కడో ఇంతకు మిస్ అయ్యిండ్రు. మిస్ అయిన తర్వాత ఇక మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక ఇక్కడ ఈ దిగువమెట్ట ఇటు దాటిన తర్వాత మళ్ళీ ఫాలో అవుతుండ్రు నన్ను. ఏనబ్బా ఇప్పటిదాకా కనిపించలేదు, మళ్ళీ ఇల్లు వచ్చేసి మళ్ళీ ఎదురుగా కూర్చున్నారు అని చెప్పేసి సరే అని చెప్పేసి నేను డ్రెస్ మార్చుకుందామని బ్యాగ్ అక్కడే పెట్టేసిన.
హ్మ్. హ్మ్.
డ్రెస్ మార్చుకుందామని డ్రెస్ తీసుకున్నా, నా పక్కన ఎదురుగా వాళ్ళే కూర్చొని ఉన్నారు.
హ్మ్.
డ్రెస్ తీసుకున్న ఈ అవతలి పెట్టెలే నుంచి ఇంకో పెట్టెలే దాటేసేసి అక్కడ దిగేసిన నేను. దిగేసి ఇక మా బావ వాళ్ళకు ఫోన్ చేసిన, నేను పలానా చాట ఉన్నాను, నేను అక్కడికి రాలేకపోతున్నా, మరి ఇక్కడ ఎవరన్నా మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అంటే మా తోడుకోడలు వాళ్ళది బంధువులు అక్కడ ఉన్నారు.
హ్మ్.
సరే అక్కడికి వెళ్ళు, నేను ఫోన్ చేస్తాను, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చిండ్రు, తీసుకెళ్ళిండ్రు. వాళ్ళ అమ్మ వాళ్ళ బంధువులు తీసుకెళ్ళిండ్రు నన్ను.
అదే. ఆ!
అట్లా మళ్ళీ నెల రోజులు మళ్ళీ అక్కడే ఉన్నాము. దాదాపు సంవత్సరం అయింది ఇక్కడ నుంచి డీకేకు వెళ్ళడం కోసం సంవత్సరం అయింది. అక్కడ నుండి మళ్ళీ అప్పారావు లింకు లేకొచ్చిండు. మళ్ళీ అప్పారావు లింకులో మమ్మల్ని ఇక్కడ నుండి బెంగళూరు తీసుకెళ్ళిండు. బెంగళూరు నుంచి మళ్ళీ తిరుపతి వచ్చినాం. తిరుపతి నుంచి మళ్ళీ విజయవాడ వచ్చేసి ఇప్పుడు తాడేపల్లి గూడెం ఉంది కదా, ఆ గూడెంలో నన్ను పెట్టేసిర్రు.
ఆ!
ఇంకా ఈఎంఐని వేరు చేసిర్రు, నన్ను వేరు చేసిర్రు. ఈఎంఐ ఈ అక్కను బాగా గుర్తుపడుతున్నారు అని చెప్పేసి అంటున్నానే ఈఎంఐని వేరు చేసిర్రు, నన్ను వేరు చేసిర్రు. సరే అని చెప్పేసి నన్ను ఆ ఇంట్లో పెట్టేసిర్రు. ఆ ఇంట్లో పెట్టేసి, ఆ ఇంట్లో పెట్టకముందే మేము వచ్చే టైంలోనే, తిరుపతిలో ఉన్న టైంలోనే ఆ ఇంట్లో నుంచే అంటే ఆ ఇంట్లో నుంచి వెళ్ళినారనేటువంటిది నాకు తెలియదులే. ముగ్గురు మా వాళ్ళు ఇక్కడ నుండి నల్లమల్ల నుండి వెళ్ళినటువంటి వాళ్ళే ఆ ఇంట్లో ఉండేసి ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినాక వాళ్ళని పట్టుకొని ఏఓబి అడవి ప్రాంతంలో కాల్ చేసిండ్రు ముగ్గురిని. లక్ష్మణు, స్వామి, ఈ భవానీ వీళ్ళ ముగ్గురిని కాల్ చేసిర్రు అక్కడ. ఆ రోజే ఎన్కౌంటర్ జరిగింది. అరే వీళ్ళు ఎక్కడి నుండి పోయిండ్రు అనేటువంటిది మరి ఇంకా మనము ఎందుకు అడుగుతాం, బయట నుండి కదా, మన టెక్నికల్ పార్టీ కాబట్టి మనం ఆ విషయాలు అడగకూడదు, మనం వాళ్ళు చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
ఇక మేము అడగలేదు. నన్ను తీసుకెళ్ళేసి తెల్లవారుజామున తాడేపల్లి గూడెంలో ఒక ఇంటి దగ్గర పెట్టిండు. ఇక ఆయన వెళ్ళిపోయిండు ఏరే ఏపీటికి వెళ్ళాలని చెప్పేసి. ఇక నేను అక్కడే ఉన్నా. సరే అని చెప్పేసి మరుసటి రోజుకు నేను ఉన్న ఇంటి చుట్టుపక్కలలో కొంచెం కొత్త వాళ్ళు తిరుగుతున్నారు అక్క అని చెప్పేసి చెప్పిండు. వచ్చి చెప్తున్నానే మరి ఎట్లా అన్నా అని చెప్పేసి అంటే, ఇంకా నా లింకులో ఇంకా ముగ్గురు ఇద్దరు ఉన్నారు అక్క, మరి ఎట్లా చేద్దాము అని చెప్పేసి అన్నాడు. అంటే మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని చెప్పి, ఎక్కడ ఉన్నారు అని మరి నేను అడగడం బాగుండదు కదా, ఒకవేళ నన్నే ఏదైనా ఇక్కడైతే నేను తట్టుకోలేక చెప్తే అని చెప్పి నేను ఇంకేం అడగలేదు.
హ్మ్.
మరి ఎట్లా అక్క అని చెప్పి, ఆహా నేను అసలు ఫోన్ చేసి రమ్మన్నారు నన్ను ఆ రోజు, నువ్వు మా సాయంత్రము ఫోన్ చేయాలి మాకు అని చెప్పిర్రు. ఆ ఇచ్చిన ఫోన్ నెంబర్కు నేను ఫోన్ చేసేసి రిటర్న్ వెళ్తున్నా. నా వెనకిరితే ఉరికొచ్చిండ్రు అనమాట. ఉరికొచ్చిర్రు కానీ నేను స్పీడ్గా వెళ్ళిన. ఆ గొంతులలో నాకు పెద్దగా తెలియదు ఆ ఇల్లులు, అయినా అటు ఇటు తిరిగి నేను బజారమ్మని నేరుగా వెళ్ళకుండా ఇల్లు మార్చుకుంటా ఇల్లు మార్చుకుంటా నేను వెళ్ళేసిన.
హ్మ్.
వెళ్తున్నాగానే ఇంటి అన్నకు చెప్పిన, అన్న నన్ను ఫాలో అవుతుండ్రు, ఈ ఇల్లు కాకుండా ఎక్కడన్నా కొంచెం పక్కన ఉంటే బాగుంటుందేమో అని చెప్తున్నానే. సరే అక్క ఎదురు పక్కన ఇంట్లో ఉంది అని చెప్పేసి ఆ ఇంట్లో నుండి తీసుకెళ్ళేసి పక్కన పెట్టేసిర్రు. ఇక సాయంత్రానికల్లా మొత్తం ఊర్లో బ్యాచ్ దిగింది. చుట్టూ ఈ దారిలో ఉన్నారక్క బ్యాచ్, ఆ దారిలో ఉన్నారక్క 10 మంది, ఇటు 15 మంది ఉన్నారక్క అని చెప్తున్నారు. మరి వెపన్స్తోనే ఉన్నారంటే ఆ వెపన్స్తోనే ఉన్నారక్క అని చెప్పిండు. మరి ఏం చేద్దాము అని చెప్పేసి గుంటూరులో ఒక అన్న తెలిసిన అన్న ఉన్నాడక్క, ఆయనతోని ఒకసారి మాట్లాడతారా మీరు?
మళ్ళా గుంటూరొచ్చారా? ఆ!
గుంటూరు వచ్చాను. ఆహా గుంటూరు రాలే, ఈ చర్చ నడుస్తుంటేనే ఇంటి మీద పోయి దాడి చేసిండ్రు పోలీసు వాళ్ళు. నేనున్న ఆయన వాళ్ళ ఇంటి మీద పోయి దాడి చేసిండ్రు. అయితే ఆ ఇంట్లో కాకుండా నేను పక్కింట్లో ఉన్నా కదా, ఆ ఎక్కను కొట్టేసరికి, ఇంటి ఎక్కను కొట్టేసరికి ఆ ఎక్క నేనున్న ఇంట్లోకి తీసుకొని వచ్చింది.
ఆ!